ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ సందర్భంలో అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి మీరు రాశి ఫలితాలు చివరిలో పరిహారాలు చెప్తున్నారు, ఆ పరిహారాలు చేస్తే ఫలితం బాగుంటుంది, కానీ మేము ఎలా చేయాలో తెలియట్లేదు, కొన్ని విధానాలు మాకు అర్థం కావట్లేదు, చేయించే వాళ్ళు దొరకట్లేదు మాకు. అందువల్ల మా తరపున మీ పీఠంలో devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు సామూహికంగా చేసే విధానం ఏదైనా ఒకటి ప్లాన్ చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధి విధానాలు రూపొందిస్తున్నాము. ఆ విషయాలను కూడా త్వరలో మీకు చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను. హెర్మిట్, ఇంకో కార్డు తీస్తాను. Eight of cups. ప్రపంచం పోకడ ఎలా ఉందంటే ఇప్పుడు ఈ రోజుల్లో మీరు ఇప్పుడు ఎంతవరకు ఉపయోగం మీరు అంతే, మీ వరకు ఉపయోగం లేకపోతే డిస్కనెక్ట్ అయిపోతారు మీతోటి. లోకం తీరు ఎలా ఉంది, యూజ్ అండ్ త్రో కింద చూస్తున్నారు అందరినీ కూడా. మీరు యొక్క తెలివితేటలు ఎంత ఉన్నప్పటికీ, మీరు ఎంత సర్వీస్ చేసినప్పటికీ, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ ఇప్పుడు మీరు ఉపయోగపడతారా ఉపయోగపడరా ఆ సందర్భంలో, ఉద్యోగంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఎక్కడైనా కానీ మీ వల్ల ఉపయోగం లేదు, మీరు భారం అనుకోండి పంపించేస్తారు. ఇటువంటి సంఘటన ఏడు ఎనిమిది తారీఖుల్లో మీకు ట్రిగర్ అయ్యే అవకాశం ఉంది. ఏడు ఎనిమిది తారీఖుల్లో ఉద్యోగంలో కానీ సామాజికంగా కానీ ఊహించని చిక్కులు, కొన్ని అవమానకరమైన సంఘటనలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అలాగే అకస్మాత్తుగా ఏదైనా మీరు సడన్గా డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అయితే ఈ చిక్కుల నుంచి మీరు బయటపడడానికి మీకుండే అనుభవం చాలా ఉపయోగపడుతుంది. ఇదే సమయంలో మీకు ఒక హింట్ ఉంటుంది, ఇంకో ఈ సమయంలో నువ్వు ఇబ్బంది ఎదుర్కోబోతున్నావు జాగ్రత్త అని చెప్పి మీకు సమాచారం ఉంటుంది. ఆ టైంలో మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా రియాక్ట్ అవ్వండి, స్పందించాలి, సమయానికి తగినట్టుగా స్పందించాలి మీరు, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతోంది. అకస్మాత్తుగా చిక్కులు వస్తాయి, ఏటికి ఎదురీతలాగా ఉంటుంది. ఏ పని ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి మీకు అర్థం కాదు. అన్ని పనులు మీరే చేసుకోవాలి, ఫుల్ ఫోకస్ పెట్టి చేయాలి. ఒక పని చేస్తుంటే ఇంకో పని వస్తూ ఉంటుంది, ఈ పని వదలలేరు, అది ఎంతక అంతకంటే ఇంపార్టెంట్ రెండవ పని. ఏ పని చేయాలి, మీ సర్వశక్తులు ఒడ్డి అన్ని రకాల పనులు మీరు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సహనంతో ఉండండి, చాలా సహనంతో ఉండాలి.
మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of swords, present judgement, future the world. Present card ఇంకో కార్డు తీసుకుందాం జడ్జిమెంట్కి, హీరోఫాంట్. మీ గతంలో కొన్ని అవకాశాలు పోవడము, కొన్ని రకాల ఇబ్బందులు, మోసపోవడము, ఇన్ఫర్మేషన్ సరిగ్గా మీకు ఇవ్వకపోవడము, ఈ రకమైన ఇబ్బందులు. ప్రజెంట్లో మీ వాస్తవం, మీ పరిస్థితి ఏమిటి, ఏం చెయ్యాలి, అవమానం రాకుండా చిక్కులు రాకుండా ఎలా తప్పించుకోవాలి అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. వాస్తవంలో కొంచెం జీవిస్తారు, వాస్తవాలు తెలుసుకుంటారు. మీ సక్సెస్ కానీ ఫెయిల్యూర్ కానీ కారణం ఏమిటి? సక్సెస్కి కారణం ఏంటంటే మీ వల్లే సక్సెస్ వచ్చిందా, ఎవరి సహాయంతోనే వచ్చిందా? వచ్చినప్పుడు ఎస్, ఇది నేను ఒక్కడిని చేసింది కాదు, నాకు ఇంతమంది సహాయం చేస్తే నాకు సక్సెస్ వచ్చింది అనే విషయం మీకు తెలుస్తుంది. వాళ్ళు ఫెయిల్ అయితే ఫెయిల్యూర్ మీ వల్ల వచ్చిందా, పక్క వాళ్ళ సలహాల వల్ల వచ్చిందా? వీళ్ళు రాంగ్ గైడెన్స్ ఇచ్చారు మనకి, సో వీళ్ళ దగ్గర మనకి గైడెన్స్ తీసుకుంటే ఫ్యూచర్ ఎప్పుడైనా సలహా ఇస్తే ఇంకోసారి ఆలోచించాలి అని చెప్పి పరిస్థితి విశ్లేషణ చేసుకుని మీరు జాగ్రత్తగా ముందుకు సాగుతారు. మీకు ఇందాక ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, ఏడు ఎనిమిది తారీఖుల్లో మీకు దానికి సంబంధించి హింట్ కూడా ఎవరో ఒకళ్ళు ఇస్తారు మీకు రాబోయే ఇబ్బంది గురించి అని కూడా చెప్పాను అక్కడ నేను. అది మీకు కనబడుతుంది. ఐదో తారీఖుకి మీకు హింట్ వస్తుంది. మీకు రెండు మూడు రోజుల్లో రాబోయే ఇబ్బంది గురించి మీకు హింట్ ఉంటుంది. దానికి తగిన మీరు ప్రిపేర్ అయ్యి ఇబ్బంది రాకుండా మీరు తప్పించుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, సోషల్ లైఫ్లో కానీ, ఎక్కడైనా కానీ కొంచెం అలర్ట్గా ఉండి ఇబ్బందులు లేకుండా చూసుకోండి. ఫ్యూచర్ కార్డు the world బాగుంది. మీరు ఇప్పుడు వచ్చే ఇబ్బంది తప్పించుకుంటే కొంతకాలం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా కాలం సాగుతుంది. సమస్యలు ఎన్నున్నా కానీ మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగా కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ కొంత నిర్లిప్తంగా ఉంటుంది. అందరూ మన వాళ్ళే, ఎవరితో ఎలా ఉండాలి, ఒకళ్ళతో బాగుంటే రెండో వాళ్ళు మాతో సరిగ్గా లేవంటారు. అందరికీ టైం కేటాయించాలంటే ఎక్కడ కేటాయిస్తారు? ఉద్యోగాలు రకరకాల పనులు ఉంటాయి. పగలంతా ఉద్యోగం కోసం తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చాక అందరూ నాతో మాట్లాడి అంటే ఎంతమంది మీరు మాట్లాడేస్తారు? అందువల్ల ఈ ప్రయారిటీస్ ఏది ఎంతవరకు ఇవ్వాలి అనుకునే వాళ్ళు అనుకుంటారు. ప్రపంచంలో ఎప్పుడూ మనం అందరినీ తృప్తిపరచలేం. కొంతమంది మన ద్వేషం ఉండొచ్చు, కొంతమంది అతి ప్రేమ ఉండొచ్చు. ఆ ప్రేమ వల్ల మనం చేసి పొరపాట్లు వాళ్ళు పట్టించుకోకపోవచ్చు. ఇలాంటి మనుషులు మన చుట్టూ ఉంటారు. ఉన్నప్పుడు కూడా ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. అలాగా ఉద్యోగస్తులుగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ నడుస్తూ ఉంటుంది. కొత్త అవకాశాలు ఏవో వస్తాయి. పేరుకి చాలా గొప్పవాళ్ళు, మీరు చాలా సూపర్ అది ఇది అంటారు, కానీ పెద్దగా మీకేం వర్కౌట్ అవ్వవు. మీకు మధ్యలో ఆరు ఏడు తారీఖుల తర్వాత ఏమైనా కొన్ని కొత్త అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కానీ, స్థలంలో మార్పు కానీ, ఉద్యోగంలో ఇంకేదైనా మార్పులు కానీ, కొంత పాజిటివ్ చేంజెసే కానీ మీకు పెద్దగా ఉపయోగపడవు ఆ చేంజెస్. కానీ కొంత ప్రశాంతమైన వాతావరణం కొంత స్మూత్గా వెళ్తూ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Eight of pentacles. మీరు గట్టిగా ప్రయత్నం చేయండి. పదో తారీఖు తర్వాత మీకు ఏదైనా కొంచెం మంచి వార్త ఏదైనా వినే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి పెద్దగా ఉపయోగం ఉండదు. ఉద్యోగం ఇంతకుముందు కొంతకాలం చేసి మానేసి మళ్ళీ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి లేదా ఫ్రెషర్స్కి కానీ కొంత ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా కనబడుతోంది. ఏదైనా అవకాశం పదో తారీఖు తర్వాత కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది. మీకు చెప్పానుగా మొట్టమొదట ఆరు ఏడు ఎనిమిది తారీఖులు ఈ వ్యాపారం చేసే వాళ్ళకి కూడా ఊహించిన చిక్కు ఏదైనా ఉంటుంది. మీరు IT returns file చేస్తున్నారా, జిఎస్టీ కరెక్ట్గా ఫైల్ చేస్తున్నారా, లేకపోతే వేయింగ్ అండ్ మెజర్మెంట్స్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఇవన్నీ చూసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. స్తబ్దంగా తెలియని కాలం భారంగా సాగిపోతూ ఉంటుంది. ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు. కొన్నిసార్లు చిక్కులు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? Three of pentacles. మీకు ఏదైనా అప్పు ఇచ్చే అవకాశం చూసి పెట్టుకోండి. అప్పు ఇచ్చే సోర్స్ ఏదైనా చూసి పెట్టుకోండి. అప్పు చేయాల్సిన అవసరం రాకపోవచ్చు, కానీ ఏదైనా హ్యాండ్ లోన్ మీ జీతాల టైంకి రాకపోవడం కానీ ఏదైనా అడ్జస్ట్మెంట్ అవ్వక కొంత క్యాష్ అడ్జస్ట్మెంట్ తీసుకునే అవకాశం కనబడుతుంది. అది మూడు ఆరు తొమ్మిది తారీఖుల్లో కొంచెం క్యాష్ అడ్జస్ట్మెంట్ అవసరం అవుతుంది. అడ్జస్ట్మెంట్ తీసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరంగా ప్రశాంతంగా ఉంటారు, చక్కగా ఉంటుంది, ఏమీ ఇబ్బందులు ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎస్ ఆఫ్ సోర్డ్స్. బాగుంటుంది. అకస్మాత్తుగా ఒక సంఘటన వల్ల మీరు వెలుగులోకి వస్తారు. అది ఎప్పుడు జరిగే అవకాశం చూద్దాం. ఇంకొక కార్డు తీద్దాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్. చెప్పాను కదా ఆరు ఏడు తారీఖులు మీరు ఎనిమిది తారీఖులు చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. ఆ తర్వాత మీరు గుర్తింపులోకి వస్తారు, వెలుగులోకి వస్తారు. అకస్మాత్తుగా ఒక సంఘటన జరిగి ఆ సందర్భంలో మీ యొక్క అవసరం ఆ వ్యవస్థకి ఆ సంఘటన మీరు ఎంత అవసరమో ఎంత ముఖ్యమో తెలిసి మీకు గుర్తింపునిస్తారు. బాగుంటుంది. చేంజ్, సడన్ చేంజ్ ఏదైనా మంచి పాజిటివ్ చేంజ్ ఎనిమిదో తారీఖు తర్వాత కనబడుతుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? ఏం లేదు. The sun. కొంచెం మెచ్యూరిటీతో ఉండాలి. ఏదంటే మాట్లాడేసేయడం అలా చేయొద్దు. కొంచెం కామ్గా ఉండండి. ఎక్కువగా మాట్లాడద్దు ఎవరితోటి. విద్యార్థులు పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యేక సూచన అంటూ ఏదీ లేదు. మీరు బాగానే ఉంటారు, ప్రశాంతంగానే ఉంటారు. ప్రత్యేక సూచనలు ఏమీ లేవు. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of wands. ఇందులో చెప్పిన మంచి ఫలితాలన్నీ కూడా శ్రవణం వాళ్ళకు ఉన్నాయి.
సహాయం దొరుకుతుంది, సలహాలు దొరుకుతాయి. ఐదో తారీఖు తర్వాత మీకు ఒక మార్పు ఏదో వస్తుంది. గత నాలుగైదు నెలలుగా ఉన్న స్తబ్దత తొలగిపోతుంది. యాక్టివ్ లైఫ్లోకి వస్తారు, యాక్టివ్ మోడ్లోకి వస్తారు, రీస్టార్ట్ ఉంటుంది, బాగుంటుంది అన్ని రకాలుగా. ఉత్తరాషాఢ వాళ్ళు సహనంతో ఉండాలి, పరిస్థితిని బలవంతం కంట్రోల్ చేయాలి, మీ మనసులోని ఉద్వేగాలు భావాలు కంట్రోల్ చేసుకోవాలి. అలాగే మనం చెప్పింది రైట్ అయినా కానీ సమాజం ఒక్కోసారి ఒప్పుకోదు. సమాజాన్ని ఒప్పించాలి, బతిమాలాలి, దెబ్బలాడాలి, కళ్ళెర చేసి మాట్లాడాలి అవసరం అయితే. ఇన్ని రకాలుగా మీరు ప్రయత్నం చేయాలి. దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మొదట చిక్కులు ఎదుర్కొ ఎదుర్కొన్నప్పుడు కూడా తర్వాత మీకు సక్సెస్ ఉంటుంది. ఈ ఏడు ఎనిమిది తారీఖులు అకస్మాత్ సంఘటన జరిగే అవకాశం ఈ ఉత్తరాషాఢ వాళ్ళకి కనబడుతోంది. అందువల్ల కొంచెం ఏడు ఎనిమిది తారీఖులో అలర్ట్గా ఉండండి. అనవసర వాదాలు దేంట్లోకి తలదొచ్చొద్దు. ధనిష్ట వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది అలాగే అంతే తప్ప లైఫ్లో మేజర్ చేంజెస్ అంటూ ఏమీ జరగవు. పరిహారాలు ఏం చేసుకోవాలి? మూలవాడిని పరిహారం చేయాలి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, శివపంచాక్షరి జపం చేసుకోండి. ఓం నమ శివాయ జపం చేసుకోండి. చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు ఈశ్వరుడికి అభిషేకం ఏదైనా చేసుకోండి. అభిషేకం భస్మాభిషేకం కానీ అంటే కొంచెం ఓం నమ శివాయ విభూతి అలా కొంచెం కొంచెం వేసుకుంటే చేయండి, నీళ్లు పోయండి. శివపంచాక్షరి జపం చేసుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, శూన్య దుర్గా మంత్రం జపం చేయించుకోండి లేదా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని జపం కానీ హోమం కానీ చేయించుకోండి, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ కప్స్, మీరేమీ చేయలేరు, ఏమి చేయబుద్ధి కాదు, అవకాశం కూడా మీకు ఉండదు, నడుస్తూ ఉండండి స్తబ్దంగా. కొంచెం ఏడెనిమిది తారీఖులో జాగ్రత్తగా ఉండండి, ఈ పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.